విశాఖ Steel Plant కనుక ప్రైవేటీకరణ ఆపకపోతే మా పదవులకి రాజీనామా చేస్తామని కూడా చాలామంది నాయకులు మాట్లాడారు. మరి ఇవాళ దశల వారీగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒకవైపు స్టీల్ ప్లాంట్ని ఇలాంటి కార్యక్రమాలతో నిర్వీర్యం చేయాలనే ప్రయత్నం చేస్తుంటే, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉంటుంది. ఇవాళ విశాఖ నగర ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రధానంగా ఆలోచించవలసినటువంటి విషయం, ఎంతోమంది ప్రాణ త్యాగాలతోటి ఈ Steel Plant నిర్మాణం Visakapatnam లో జరిగింది. దాన్ని దశల వారీగా ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ ఆలోచించవలసిందిగా మనం చేస్తున్న విశాఖ నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాదు, అనేక మంది రాజకీయ పార్టీలు, అనేకమైనటువంటి ప్రజా సంఘాలు, మేధావులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. విశాఖకు మణిహారంగా ఉన్నటువంటి ఈ ప్రాంత అభివృద్ధికి చిహ్నంగా ఉన్నటువంటి ఈ Steel Plant ప్రైవేటీకరణ జరగడానికి వీల్లేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి స్పష్టంగా పంపించడం జరిగింది. అపోజిషన్లో ఉన్నప్పుడు Chandrababu Naidu గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు Steel Plant ప్రైవేటీకరణ కాకుండా ఆపుతామని అనేకమైనటువంటి ప్రగల్భాలు మాట్లాడారు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి మాటలు ఏమైనాయి, మీ చేతలు ఏమైనాయి? కనీసం అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వమేనా, కూటమిలో భాగస్వామైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమేనా ప్రాథమిక ఒత్తిడిని కూడా తీసుకురాలేకపోయినటువంటి అసమర్థత నాయకత్వం ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా చెప్తున్నాం, అధికారంలో ఉన్నప్పుడు చెప్పాం, ఇవాళ అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్తున్నాం, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ప్రైవేటీకరణ ఆపేదాకా ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాయకులని, అన్ని పార్టీలని, అన్ని సంఘాలని, అందరు మేధావులని కలుపుకొని ఈ ప్రైవేటీకరణ ఆపడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నటువంటి ఉక్కు ఉద్యమాన్ని మన మధ్య ఉన్నటువంటి ఉక్కు మనిషి బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో దీన్ని బ్రహ్మాండంగా ఈ రోజు నుంచి ప్రారంభం చేసి మీ ఆలోచన ప్రకారం ఎలాంటి కార్యాచరణ కార్యక్రమాన్ని అయితే మీరు ఈ ప్రజానికానికి ఇస్తారో ఆ కార్యాచరణని తూచా తప్పకుండా అమలు చేసే విధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, Visakapatnam వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా కలుపుకొని అవసరమైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి మన ఉక్కు మనిషి బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, కార్యక్రమానికి కార్యాచరణ చేసే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి మనవి చేస్తూ చక్కని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.